అందరికీ నమస్కారము. వివాహ సంబంధమైనటువంటి జాతకములు పరిశీలన చేసేటప్పుడు మీరు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా అతను చక్కగా చూస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా వివరంగా పరిశీలన చేసి తప్పొప్పులను మొత్తం కూడా వివరంగా చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఇంటిలో పెళ్లి వయసు వచ్చినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నప్పుడు తల్లి తండ్రులకు ఏమనిపిస్తుందంటే వివాహం త్వరగా చేయాలి, ఎలాగా ఏం చేస్తే బాగుంటుంది ఆలోచన కలిగి ఉంటారు. అట్టి ఆలోచన కలుగుతున్నప్పుడు సహజంగా వారు ఏ నక్షత్రం కలవారు, ఏ నక్షత్రం వారితో వివాహం చేస్తే బాగుంటుందని తెలుసుకోవడం మంచిది. ఏ లగ్నం వారు, ఏ లగ్నం వారితో వివాహం చేస్తే బాగుంటుంది అనే విషయం తెలుసుకోవడం మంచిది. ముఖ్యంగా శాస్త్రానుసారము స్త్రీ యొక్క జాతకం అనుసారం మాత్రమే vivaha pontana పూర్తిగా ఆధారపడి ఉంటుంది. స్త్రీ వైపు నుండి పూర్తిగా పరిశీలన చేసి ఆ తదుపరి ఆ వివాహం అనుకూలమా లేదా అనేది vivaha pontana ద్వారా తెలుసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నాము. మొదటగా స్త్రీ యొక్క నక్షత్రం బట్టి ఏ నక్షత్ర వరుడు అనుకూలం అనేది ప్రతి ఒక్క నక్షత్రానికి విడివిడిగా వీడియో ద్వారా ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరిగినది. అది ఒకసారి మీరు చూడవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వధువు యొక్క లగ్నము ఆధారంగా వరుడి యొక్క లగ్నము ఏదైతే బాగుంటుంది అనే విషయాలు వివరంగా తెలియచేస్తున్నాను. ముఖ్యంగా వధువు యొక్క లగ్నము నుండి 3, 5, 7, 9 స్థానములో కలిగినటువంటి లగ్నము గల వరుడు అనుకూలము అని తెలుసుకోవాలి. ఏకలగ్నము అయినప్పటికీ కూడా మంచిదే, దాంట్లో ఎటువంటి సమస్య ఉండదు. ఎదురు రాశులు కూడా కుదిరినట్లే అని కూడా గమనించవచ్చు. లగ్న కూటమి యొక్క అనుకూలత చూడడం కారణంగా వారి యొక్క వివాహమైనటువంటి తర్వాత జీవితం ఎలా ఉంటుంది అని కూడా మనము జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ లగ్నము ఏ లగ్నము వారైతే ఏ లగ్నము వారిని వివాహం చేసుకోవాలి అనే విషయం కూడా తెలుసుకొనుట మంచిది. మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాము. వధువు యొక్క లగ్నము మేష లగ్నము గల స్త్రీకి అనుకూలమైనటువంటి లగ్నములు సింహము, ధనసు, మిథునము, కుంభము మేష లగ్నములు. మధ్యమము తుల, వృషభ లగ్నములు. ప్రతికూలమైనవి కర్కాటకము, మకరము, కన్య, మీనం, వృశ్చిక లగ్నములు ప్రతికూలమైనవి. వధువు యొక్క లగ్నము వృషభ రాశి అయి ఉంటే కన్యా లగ్నము, మకర లగ్నము, వృషభ లగ్నము, కర్కాటక లగ్నము, మీన లగ్నము అనుకూలము. వృశ్చికము, మిథున లగ్నములు మధ్యమము.
సింహం, కుంభం, తుల, ధనుసు, మేష లగ్నములు ప్రతికూలమైనవి. మిథున లగ్నము కల స్త్రీకి తుల లగ్నము, కుంభ లగ్నము, మిథున లగ్నము, మేష లగ్నము, సింహ లగ్నము అనుకూలము. మధ్యమము ధనసు, కర్కాటకము. ప్రతికూలమైనవి కన్య, మీనం, వృశ్చికం, మకరం, వృషభ లగ్నములు. అమ్మాయిది కర్కాటక లగ్నం అయినప్పుడు వృశ్చికము, మీనము, కర్కాటకము, కన్య, వృషభ లగ్నములు అనుకూలము. మకరము, సింహం మధ్యమం, తుల, మేషం, ధనసు, కుంభం, మిథునం మధ్యమము. సింహలగ్నం అమ్మాయిది అయితే ధనసు, మేషం, సింహం, తుల, మిథున లగ్నములు మంచివి. కుంభం, కన్య మధ్యమం. వృశ్చికము, వృషభము, మకరము, మీనము, కర్కాటకము ప్రతికూలమనేది గమనించాలి. అమ్మాయిది కన్యా లగ్నం అయితే మకరము, వృషభము, కన్య, వృశ్చికం, కర్కాటకము మంచిది. మీనం, తుల లగ్నము మధ్యమం. ధనసు, మిథునం, కుంభం, మేషం, సింహం లగ్నములు ప్రతికూలమైనవి. ఇప్పటి వరకు కూడా మేష లగ్నం నుండి కన్యా లగ్నం వరకు కూడా వివరంగా చూశారు కదా. తదుపరి వీడియో ద్వారా తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీన లగ్నములు గల స్త్రీకి ఎటువంటి లగ్నములు అనుకూలమైనటువంటి జాతకంగా ఉంటుంది అనే విషయము తదుపరి వీడియో ద్వారా తెలుసుకుందాము.